అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం చింతామణి నాటకంలో చింతామణి పద్యం ఎంట తండ్రి చచ్చే అనే పద్యం. బిల్వమంగళుడు తన తండ్రి మరణించిన తరువాత తన భార్య అయిన రాధను అక్కడ ఒంటిగా వదిలివేసి చింతామణి పిడుగుపడింది అన్న ఇదితోటి చింతామణి భయపడుతుందన్న ఉద్దేశంతో చనిపోయిన తండ్రిని కూడా వీడి అర్ధరాత్రి చింతామణి ఇంటికి వస్తాడు. ఆ సన్నివేశం అన్నమాట. ఈ పద్యానికి రాగం త్రిమూర్తి, త్రిమూర్తి రాగం. ఇది 52వ మెళకర్త షణ్ముఖప్రియ రాగజన్యం త్రిమూర్తి. స్వరస్థానములు సా షడ్జమం, రి చతుశ్రుతి ఋషభం, గా సాధారణ గాంధారం, మా ప్రతిమధ్యమం, ద శుద్ధ దైవతం, ని కైసిక నిషాదం, పై షడ్జమం. ఆరోహణం అవరోహణం కూడా అంతే. పై షడ్జమం, కైసిక నిషాదం, శుద్ధ దైవతం, ప్రతిమధ్యమం, సాధారణ గాంధారం, చతుశ్రుతి ఋషభం, షడ్జమం. ఇది త్రిమూర్తి రాగం. మిత్రులారా, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న పౌరాణిక నాటక కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన నా వీడియోకి అందించండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ ఈ వీడియో షేర్ చేసి పంపిన కార్యక్రమాన్ని ముందుకు నడిపించమని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ ఇప్పుడు త్రిమూర్తి రాగంలో చింతామణి పద్యం. హ ఎంత ఘోరము, ఇంట తండ్రి చచ్చే, ఇంట తండ్రి చచ్చే, ఏ రడ్డముగనుండే గాలివాన గాలివాన అంధకార సమయము ఆలినంటి విడిచి అరుదల్చె వేశ్యకై ఇంతకంటే ఘోరము కలి ఇంతకంటే ఘోర కలి ఇంకేమి కలదు? ఇంతకంటే ఘోర కలి ఇంకేమి కలదు?